రాత్రి కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం నుంచి రాత్రికాలం వరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చిన్న బిడ్డలను మీ ఆధీనంలోకి తీసుకోండి తండ్రి. వడగాల్పులు బాగా వీస్తూ ఉన్నాయి తండ్రి. వృద్ధులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రభా. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి పనులలో మీరు తోడుగా ఉండండి తండ్రి. వారు ఆర్థికంగా స్థిరపడేలాగా సాయం చేయండి ప్రభా. ఎవరైతే ఈరోజు ఇంటర్వ్యూలకు హాజరయ్యారో వారందరూ కూడా ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. ఎంతోమంది నిరుద్యోగ యువత ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు తండ్రి. ఎన్నో చదువులు చదివి ఉద్యోగాలు రాక తల్లిదండ్రుల మీద ఇంకా ఆధారపడుతూ ఉన్నారు ప్రభా. వారిని జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి చదివిన చదువుకి మంచి ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. గల్ఫ్ దేశాలలో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఇబ్బంది పడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏజెంట్లు ఎంతో మందిని మోసం చేస్తూ ఉన్నారు తండ్రి. ఇక్కడ తీసుకెళ్లేటప్పుడు చెప్పే ఉద్యోగం ఒకటి, అక్కడికి వెళ్ళిన తర్వాత చేసే ఉద్యోగాలు ఒకటి అని చెప్పి సహోదరులు చెప్తా ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి మంచిగా ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. వారు ఎటువంటి ఇబ్బంది పడకుండా చూడండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యవనస్తులను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలవకుండా చూడండి తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి సిగురింపును దయచేయండి తండ్రి. మానసిక వికలాంగులు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి. అనాథ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా. వారికి ఏ ఆశ్రయం లేకుండా రోడ్ల మీద ఉంటున్నారు తండ్రి. వారిని హక్కును చేర్చుకునేలాగున చేయండి ప్రభువా. అధికారులతో మాట్లాడి వారికి ఆశ్రమాలు కట్టించేలాగున సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతమంది బిడ్డలు చేతి వృత్తులు చేసుకుంటూ జీవిస్తున్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారు చేసే పనులను మీరు తోడుగా ఉండండి నాయన. చాలా మంది బిడ్డలు అనారోగ్య సమస్యలతో హాస్పిటల్ ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి మంచి ఆరోగ్యాన్ని శక్తిని ఇవ్వండి ప్రభా. వారిని ముట్టండి ప్రభా. ఈ రాత్రి కాలంలో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తీసివేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సాయం చేయండి ప్రభా.
ఎంతోమంది బిడ్డలు అనేక రకాల వ్యాధి బాధలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. షుగర్, బీపీ, కిడ్నీ వ్యాధులు, హెచ్ఐవి, ఎయిడ్స్, గుండె జబ్బులు, క్యాన్సర్, థైరాయిడ్, అనేక రకాల దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలం ఇవ్వండి ప్రభువా. వారిని ముట్టండి తండ్రి, స్వస్థపరచండి ప్రభువా. చాలామంది సొంత గృహాలు లేక అద్దె గృహాల్లో ఉంటూ యజమానులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. అద్దె కట్టుకుంటూ అనేక రకాల మాటలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభా, వారందరికీ సొంత గృహాలు వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, విద్యార్థులను జ్ఞాపకం చేసుకుని తండ్రి, సెలవులు ఇచ్చారు తండ్రి, వారు జాగ్రత్తగా ఉండేలాగా సహాయం చేయండి ప్రభా. తల్లిదండ్రుల మాట వినేలాగా సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, ఉద్యోగస్తులను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు చేసే ఉద్యోగంలో అనేక రకాల ఒత్తిడులకు గురవుతున్నామని చెప్తున్నారు తండ్రి. అధికారులు ఎన్నో వేధింపులతో ఇబ్బంది పెడుతూ ఉన్నారని సహోదరులు చెప్తూ ఉన్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి ఉన్నటువంటి అవసరాలు తీర్చండి ప్రభా. ఇంకా మారు మనసు రక్షణ లేకుండా ఎంతోమంది ఉన్నారు తండ్రి, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంది ప్రభువా. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి. Amen, amen, amen.